రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేశారు. సోమవారం ఉదయం రాజమండ్రి తిలక్ రోడ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరారు. ముందుగా తిలక్ రోడ్లోని సాయిబాబా గురించి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి విఎల్ పురం జంక్షన్ నుంచి సోమాలమ్మ గుడి వీధికి చేరుకుని అక్కడ దర్శనం అనంతరం రామాలయం జంక్షన్ మీదుగా జేఎన్ రోడ్డు నుంచి ఎన్హెచ్కు చేరుకుని అక్కడ నుంచి నేరుగా బొమ్మూరు మీదుగా జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ కలెక్టర్కు మూడు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి Chelluboina Srinivasa Venugopalakrishna, Nidadavolu M L A G Srinivasa Naidu, M P Margani Bharatram, Andhra Pradesh రాష్ట్ర housing corporation chairperson Medapati Sharmila Reddy, ఉభయ రాష్ట్రాల బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ మార్గాని నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ అధ్యక్షులు నందేపు శ్రీను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అడపా శ్రీహరి, ఎన్నికల పరిశీలకులు రావిపాటి రామచంద్రరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా శ్రీ గణేష్, అజ్జారపు వాసు, పాలిక శ్రీను, కానుబోయిన సాగర్, తగరం సురేష్ బాబు, మాజీ కార్పొరేటర్లు, వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, జేఏసీ చైర్మన్లు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, స్టేట్ కార్పొరేషన్ల డైరెక్టర్లు, చైర్మన్లు, అనుబంధ సంస్థల డైరెక్టర్లు, చైర్మన్లు, దేవాలయ కమిటీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, డైరెక్టర్లు, పార్టీ శ్రేణులు, సేల్స్ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వైఎస్ఆర్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన నేను నామినేషన్ వేయడానికి మా పార్టీ శ్రేణులతో తరలి వస్తున్నాను.
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ డాక్టర్ గారు. వారు కాబోయే ఎంపీ గారికి వారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ I wish you all the best అండి. ఇటువంటి మంచి మనుషులు రాజకీయాల్లో ఉండడం మన అదృష్టంగా భావిస్తూ, సో ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అదేవిధంగా గూడూరి శ్రీనివాస్ గారి నాయకత్వం మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలనుకో.
పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. రాజకీయాల్లోకి వచ్చి తన వంతు సేవ చేయాలని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి అందరికీ పేరుగాంచిన మన కార్యకర్తలందరూ కూడా దీన్ని అనుసరించి విజయవంతం చేయాలని.
అనపర్తి నుంచి విచ్చేసిన మిత్రులు సకలి కృష్ణారెడ్డి గారికి, సార్కి.
దాని కింద మీకు పదిహేను వేల రూపాయలు మీకు జమ అయిందమ్మా.
ఒక వైట్ పేపర్లా ఒక విలువలతో కూడినటువంటి ఒక మహానాయకుడిగా మీ ముందుకు వస్తున్నారమ్మా. నాయకుడు, పేదల డాక్టర్ గా పేరుగా.